కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో కుటుంబ సభ్యులతో కలిసి వైఎస్ఆర్ పార్టీ నర్సరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి anilkumaryadav నామినేషన్ పత్రాలకి రెడ్డి నగరంలో ఆంజనేయ స్వామికి పూజలు నిర్వహించారు. గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, anilkumaryadav కు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. బస్టాండ్ గడియార స్తంభం నుంచి మల్లమ్మ సెంటర్ మీదుగా మున్సిపల్ ఆఫీస్ మార్గం ద్వారా రైల్వే స్టేషన్ రోడ్డు ద్వారా ఆర్టీసీ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ వరకు డప్పు వాయిద్యాలతో పార్టీ శ్రేణులు జై జగన్, జై గోపిరెడ్డి, జై అనిల్ యాదవ్ నినాదాలతో ర్యాలీ కొనసాగింది. అనంతరం నామినేషన్ దాఖలు చేశారు.
ఇతను ఏడ తెంచెళ్తుండు?
అరే వాడు ఇప్పుడు దాకా ఇప్పుడు ఆడ తెప్పించుకున్నాడు అమ్మ ఆపని చెప్పరా.
ఈరోజు నర్సరావుపేట అసెంబ్లీకి మరియు నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థులుగా నేను అలానే anilkumaryadav గారు నామినేషన్ కార్యక్రమాన్ని రెడ్డినగర్ నుంచి ప్రారంభించడం జరిగింది. మీరందరూ చూశారు, అద్భుతంగా ఈరోజు ప్రజల స్పందన ఎలా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం, విశ్వసనీయత, చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడనే ఒక నమ్మకాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా నిరూపించారు. ఖచ్చితంగా నర్సరావుపేట నియోజకవర్గంలో అద్భుతంగా గెలవబోతున్నాం, రేపు హ్యాట్రిక్ కొట్టబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్ర ఈరోజే ముగిసింది. మేనిఫెస్టో రేపు అనుకుంటూ ఉన్నాం. మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఇంకా వైఎస్ఆర్ ప్రభంజనం ఈ రాష్ట్రంలో పెరిగే పరిస్థితే కానీ ఎక్కడా కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ప్రతిపక్షాలు కూటమి ఏర్పడిన తర్వాత కూడా ఈరోజు ఎక్కడా వాళ్ళకి ప్రజలు రావట్లేదు, సభలకు రావట్లేదు. చంద్రబాబు నాయుడు మాట్లాడే విధానం ఏం చేస్తాడో ఏం చెప్తాడో ఇంతవరకు ఎక్కడా కూడా చెప్పలేదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది ఈ రాష్ట్రంలో. మళ్ళీ జగన్.